పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
So doctor, ఇప్పుడు 2 సంవత్సరాల కింద కోవిడ్ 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 అని ఇంకా అందరం లాక్డౌన్ ఇంట్లో ఉన్నాం. సో మళ్ళీ JN1 అని చెప్పేసి ఒక కొత్త వేరియంట్ ఒమిక్రాన్ వల్ల ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు లేదా చుట్టాలని చెప్పొచ్చు.
అవును. అవును.
అది లైక్ ఎందుకు చాలా మంది లిటరల్లీ ఇప్పుడు నేను ఎంత సీరియస్గా చెప్పకపోవడానికి కారణం ఏంటంటే చాలా మంది లైట్ తీసుకున్నారు. అసలు JN1 ఉందా, కోవిడ్ ఉందా అన్నట్టుగా ఉంది. మరి ఇలాంటి టైంలో అంటే మేబీ వీళ్ళు సీరియస్గా తీసుకోకపోవచ్చు మేడం, ఇది ఫర్దర్గా ఇంక్రీజ్ అయ్యేటప్పటికి మన ఇమ్యూనిటీ సిస్టమ్ అప్పటికి ఇప్పటికి చాలా తగ్గిపోయిందని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? నిజంగా తగ్గిపోయిందా కోవిడ్ వల్ల, లేకపోతే పెరిగిందంటారా?
అంటే డిపెండ్స్ అండి మళ్ళీ అది. ఇప్పుడు కొంతమంది కోవిడ్ తర్వాత లైఫ్ స్టైల్ మార్చుకుని, ఇమ్యూన్ సిస్టమ్ మీద వర్క్ చేసుకుని, health మీద కాన్సంట్రేట్ చేసి ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే యాజ్ యూజువల్ మనకు కొంచెం నెగ్లెక్టెడ్ యాటిట్యూడ్ ఉంటుంది. సరే వచ్చింది పోయింది, now ఎవ్రీథింగ్ is normal అని చెప్పేసి దాన్ని అసలు కన్సిడర్ చేయని సెక్ట్ కూడా ఉన్నారు.
పోయింది.
సో మనకి ఎక్కడైనా 2 గ్రూప్స్ ఉండడం అనేది కామన్ అనమాట. So the one who are serious about their immunity ఎవరైతే అలా ఉన్నారో వాళ్ళకి ఎప్పుడైనా కూడా పెద్దగా health ప్రాబ్లమ్స్ రావండి. ఇంకొకటి ఎవరికైతే నెగ్లెక్టెడ్గా ఉండి లైఫ్ స్టైల్ బ్యాడ్ ఉండి ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఇమ్యూనిటీ వీక్ ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇలాంటి కొత్త వేరియంట్స్ ఎన్ని వచ్చినా కూడా ఫస్ట్ లో ఇమ్యూన్గా ఉన్న వాళ్ళే ఎఫెక్ట్ అవుతారు మనకి.
ఓకే.
వాళ్ళు సీరియస్గా తీసుకున్నా తీసుకోకపోయినా కోవిడ్కి తెలియదు కదా, అది ఎవరి ఇమ్యూనిటీ వీక్ ఉంటే వాళ్ళ మీద డ్యామేజ్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది మనకి.
వాళ్ళకి ఓకే. అంటే మ్యామ్ ఇప్పుడు చాలా మందికి తెలియదు యాక్చువల్లీ, అంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని ఎలా బెటర్ చేసుకోవాలి, అంటే ఈ ఫుడ్ తింటే, అంటే చాలా మందికి ఇప్పుడు డైట్లో ఎంతైతే కాన్షియస్గా ఉండి అది తినొద్దు ఇది తినొద్దు, కానీ ఇమ్యూనిటీ సిస్టమ్కి వచ్చేసరికి అంటే ఏముందిలే ఏదో ఒకటి అది ఎట్లాగో మన బాడీలోనే ఉంటుంది కదా, ఏం తింటే వస్తుంది అనేది తెలియదు. అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇన్ కేస్ మనం పెంచుకోవాలి అనుకుంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
యా, అంటే మనం ఇక్కడ ఫస్ట్ ఏంటంటే అసలు what is this immunity system అనే దాని గురించి మాట్లాడుకుంటే వ్యాధి నిరోధక శక్తి అంటే ప్రతి బాడీకి ఇన్బిల్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంతమందివి స్ట్రాంగ్ జీన్స్ ఉంటాయి, అంటే హెరిడిటరీగా తరాలుగా కొంతమందికి స్ట్రాంగ్ ఇమ్యూనిటీ బై బర్త్ ఉంటుంది, కొంతమందికి వీక్ ఇమ్యూనిటీ ఉంటుంది డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల. సో అలాంటి వాళ్ళు ఏంటంటే సీజనల్ చేంజ్ అవ్వగానే కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు మనం కొంతవరకు చూసుకుంటే.
ఓకే.
కొన్ని పోలెన్స్ వల్ల కావచ్చు, లేకపోతే బయట ఫుడ్ తింటే ఇమీడియట్గా డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి, లేదా రెస్పిరేటరీ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది, తుమ్ములు కావచ్చు, ఇలా రకరకాలుగా సఫర్ అవుతుంటారు వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు.
సో, కొంతమంది ఏంటంటే స్ట్రాంగ్ ఉన్నా కూడా బ్యాడ్ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, స్లీప్‌లెస్‌నెస్ వల్ల కావచ్చు, డైట్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోయి సఫర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో, ఈ ఇమ్యూనిటీ ఎందుకు మనకి అసలు అంటే it's like army. అంటే ఇప్పుడు మన దేశానికి ఎలా అయితే ఆర్మీ ఉంటుందో, బయట నుంచి ఎవరైనా వస్తే మన కంట్రీని సేవ్ చేసి మన పీపుల్‌ని కాపాడడానికి మనకు ఒక ఆర్మీ ఎట్లా ఉంటుందో, మన బాడీకి కూడా అట్లా సెల్ఫ్ లోపల ఒక ఆర్మీ ఉంటది. దాన్నే మనం ఇమ్యూన్ సిస్టమ్ అంటాం అనమాట.
ఓకే.
సో, అదేం చేస్తదంటే బయట నుంచి ఏదైనా వైరస్ కానీ, పాథోజన్ కానీ లోపలికి వచ్చినప్పుడు అది దాన్ని డిటెక్ట్ చేసి లెస్ డ్యామేజ్ తోటి దాన్ని బయటికి పంపించేలా చేయడం దాని పని. అంటే బయట నుంచి వచ్చింది ఏంటి, మన ఓన్ సెల్ ఏంటి అని అది గుర్తించగలగాలి. ఇంతకుముందే ఒకసారి ఆ ఇన్ఫెక్షన్ వచ్చి ఉంటే ఇది ముందే వచ్చింది అని చెప్పి దాన్ని లిమిట్ చేయగలగాలి. దాంతోపాటు వచ్చిన ప్యాథోజన్ యాక్టివిటీ అనేది మన బాడీ లోపల దాని ఇంపాక్ట్ తక్కువ ఉండేలాగా చూసుకోగలగాలి.
ఓకే.
ఇవి ఒక ఇమ్యూన్ సిస్టమ్కి ఉండాల్సిన మెయిన్ క్వాలిటీస్ అన్నమాట. సో, ఇలాంటి వైరస్లు కావచ్చు, ఇట్లాంటి ప్రాణాంతకమైన వైరస్లు మనకు ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఏంటంటే మన వంతుగా మనం మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అందులో మెయిన్గా తీసుకుంటే మనకి న్యాచురల్గా సీజనల్గా దొరికే ఫుడ్స్ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి ఇక్కడ.
ఓకే.
సో, అందరు వింటూ ఉంటారు హై కలర్డ్ ఫుడ్స్ అంటే ఎక్కువ కలర్ఫుల్గా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెరుగుతుంది అని చెప్పి మనం వింటూ ఉంటామండి.
ఓకే.
అంటే ఇప్పుడు వైరస్ వచ్చింది కాబట్టి ఇమ్యూనిటీ అని కాదు, ఇన్ జనరల్గా కూడా ఒక మనిషి హెల్దీ స్టేట్ ఆఫ్ బీయింగ్ లోపల ఉండాలి అంటే రోజు తీసుకునే ఆహార పదార్థాలు అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి.
ఓకే.
ఇప్పుడు సింపుల్గా చెప్పాలి అందరికి అర్థమయ్యే లాంగ్వేజ్లో అంటే మన జెండా కలర్స్ ఉంటాయి కదా, ఆరెంజ్, వైట్, గ్రీన్.
10.
ఈ మూడు కలర్స్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం ద్వారా ఒక మనిషి హెల్దీగా హ్యాపీగా ఉంటాడు.
ఓకే. అంటే ఒక సాలడ్, రైస్ అండ్ ఒక curry.
ఒక రైస్, curry, green leafy vegetable.
Okay.
It's a basic format.
Perfect ma'am అది.
సో, ఎప్పుడైతే ఆరెంజ్ కలర్కి వచ్చినప్పుడు మనకి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అక్కడ క్యారెట్స్.
క్యారెట్స్.
సో, ఇదేంటంటే బెస్ట్ సాలెడ్ అనమాట మనకి క్యారెట్ అనేది. అన్నిటి లోపల సూట్ అవుతుంది. ఒక డ్రింక్ లోపల తీసుకోవచ్చు, జ్యూస్ కావచ్చు, వేరే వాటితోటి మంచిగా ఇంబైబ్ అయిపోతుంది. సో, మనకి క్యారెట్స్ ఏంటంటే కుక్ చేసిన దానికంటే కూడా రా క్యారెట్ తీసుకోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్ అవుతుంది బాడీ. సో, ప్రతి ఒక్కళ్ళు ఎయిదర్ లంచ్ లోపల కానీ, లేకపోతే బ్రేక్ఫాస్ట్ లోపల కానీ, డిన్నర్ లోపల కానీ తినడానికంటే ఒక 20 మినిట్స్ ముందో, 15 మినిట్స్ ముందో ఒక క్యారెట్ డైరెక్ట్ తీసుకోవడం ద్వారా క్యారెట్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది 10% ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పొచ్చు డైలీ ఒక క్యారెట్ తినడం వల్ల.
ఓకే.
అండ్ టొమాటోస్ ముఖ్యంగా మనకి మార్కెట్లో ఆల్వేస్ అవైలబుల్. టొమాటోస్ లోపల ఏంటంటే లైకోపిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. హై కలర్డ్ ఫుడ్, యాంటాక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇమ్యూన్ సిస్టమ్ పెరగడానికి ఉపయోగపడుతుంది. వైటమిన్ సి కూడా క్యారెట్లో అండ్ టొమాటోలో చాలా ఎక్కువగా ఉంటాయని మనం చెప్పొచ్చు.
ఓకే.
అండ్ ఇంకొకటి చాలామంది తినరు, ఐడియా లేని ఇంకొక ఐటమ్ ఏంటంటే ఆరెంజ్ కలర్ది మనకి పంప్కిన్, గుమ్మడికాయ అని చెప్పి అంటాం కదా.
పంప్కిన్, గుమ్మడికాయ. ఓకే.
Which is having so many health benefits. Especially ఆడవాళ్ళు ఈ గుమ్మడికాయలను రెగ్యులర్‌గా తీసుకోవాలి. గుమ్మడి గింజలు కావచ్చు, లేకపోతే గుమ్మడికాయ కావచ్చు, కూరలో కావచ్చు, పులుసులో కావచ్చు, ఏదో ఒక ఫార్మాట్ లోపల రెగ్యులర్‌గా గుమ్మడికాయ తినడం వల్ల ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్‌తో పాటు ఆడవాళ్ళలో రక్తహీనత రాకుండా ఉంటుంది. పీరియడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఒబేసిటీకి కూడా one of the best food అని చెప్పొచ్చు ఈ గుమ్మడికాయ. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఈవెన్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేస్తుంది.
ఓకే.
సో ఇవన్నీ ఆరెంజ్ లోపల వచ్చే బేసిక్ మనకి ఇంపార్టెంట్ ఐటమ్స్ అన్నమాట.
హ్మ్.
And then comes to white. White లోపల తీసుకుంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ.
హ్మ్.
ఓకే. రెగ్యులర్‌గా డైలీ తీసుకోవడం ద్వారా మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్‌గా పెరుగుతుందని చెప్పొచ్చు.
తెలుసు. ఆ! రాడిష్ కూడా యాడ్ చేయొచ్చు.
రాడిష్ కావచ్చు, మష్రూమ్ కావచ్చు, ఇవన్నీ కూడా one of the best foods to increase the immunity.
Mushroom. Okay.
So ఏంటంటే వైట్స్ లోపల మనం ఎక్కువగా వీటిని అబ్జర్వ్ చేస్తాం. వెల్లుల్లిపాయ రెగ్యులర్‌గా తీసుకోవాలి. ఎవ్రీ డే ఒక వెల్లుల్లిపాయ తీసుకోవడం ద్వారా ఏంటంటే వాళ్ళకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది డ్రాస్టిక్‌గా తగ్గిపోతుంది. ఫ్యాట్ ఈజీగా బర్న్ అవుతుంది. అండ్ దాంతో పాటు ఏంటంటే మనకి లివర్ ఫంక్షనింగ్ అనేది ప్రాపర్‌గా జరగడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే.
అండ్ then గ్రీన్‌కొస్తే all greens.
Everything is green.
Everything is green అన్నట్టు మనకేంటంటే ఆకుకూరలు సీజనల్‌గా దొరికే ప్రతి ఆకుకూర తీసుకోవచ్చు.
And హ్మ్.
కొత్తిమీర, కరివేపాకు, పాలకూర, మెంతి కూర ఇవన్నీ డైలీ డైట్ లోపల ఇన్కార్పొరేట్ చేసుకోవడం ద్వారా అసలు వెయిట్ పెరగరు.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఈ ఫార్మాట్ లోపల డైట్ తీసుకుంటామో వెయిట్ పెరగడానికి అవకాశమే ఉండదు. వాళ్ళు ఐడియల్ వెయిట్‌లోనే మెయింటైన్ అవుతారు. ఇప్పటికి కూడా మనం అబ్జర్వ్ చేస్తే మన ఇంట్లోనే ఉంటారు. ఎన్నో ఏళ్ల నుంచి ఒకే రకమైన ఆహారం తింటూ వెయిట్ పెరగని వాళ్ళు మన గ్రాండ్ పేరెంట్స్ అవ్వచ్చు, మన పేరెంట్స్ అవ్వచ్చు, చాలా మంది ఉంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మనకెందుకు ఈ ప్రాబ్లం వస్తుంది అంటే ఈ 2000 తర్వాత నుంచి పిజ్జాలు, బర్గర్లు, మైదా రిలేటెడ్ ఫుడ్ ప్రోడక్ట్స్ ఎక్కువైపోవడం వల్ల గట్ health కూడా డ్రాస్టిక్‌గా దెబ్బతింటది అలాంటి ఫుడ్ తినడం ద్వారా. సో ఎప్పుడైతే మనం మామూలు గ్రీన్స్ సీజనల్‌గా దొరికేవన్నీ తీసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు మనకి. ఆ గ్రీన్‌లోనే గ్రీన్ టీ కావచ్చు, గ్రీన్ యాపిల్ కావచ్చు, ఇవి రెండు కూడా ఇమ్యూనిటీని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
ఓకే.
మెయిన్ ఇమ్యూనిటీ పెరగాలి, వీక్ ఉన్న వాళ్ళు షుగర్ తీసుకోవద్దు. టీ కాఫీలు తాగుతుంటారు కదా, వితౌట్ షుగర్ టీ కాఫీ తీసుకోవాలి వాళ్ళు. దాని ద్వారా కూడా వాళ్ళ గట్ health ఇంప్రూవ్ అయ్యి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డ్రాస్టిక్‌గా పెరుగుతుంది.
Okay.
When immune system strong ఉన్నప్పుడు వాళ్ళకి థైరాయిడ్ కావచ్చు, ఎలాంటి మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నా కూడా తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఫ్యాట్ బర్న్ అవ్వడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి. అండ్ ప్రాపర్ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాలి ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉండాలంటే.
ఓకే.
4 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది ఖచ్చితంగా తాగాలి.
అందులో 3 లీటర్స్ మనం వాటర్ తాగితే, డైరెక్ట్ వాటర్ తాగితే, ఇంకో లీటర్ మన ఫుడ్ లోపల వాటర్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఒక కీరా దోసకాయ కావచ్చు, లేదంటే దోసకాయ కావచ్చు, సొరకాయ కావచ్చు, బీరకాయలు, ఇలాంటి ఫుడ్ మనం డైట్‌లో తీసుకుంటే ఆల్రెడీ దాని లోపల కూడా వాటర్ ఉంటది కాబట్టి బాడీ లోపల సఫిషియెంట్ వాటర్ కంటెంట్ అనేది మనకి మెయింటైన్ అవుతుంది.
ఓకే. ఓకే. సో ఓవరాల్‌గా అంటే మన ఫుడ్ మీదనే మళ్ళీ మన ఇమ్యూన్ సిస్టమ్ మొత్తం డిపెండ్ అయి ఉంటది.
హ్మ్. Exactly. We are what we eat. మనం ఏం తింటామో అదే మనం. మనం ఇంకేం కొత్తగా ఉండదక్కడ.
అదే.
డైలీ మనం ఎప్పుడు పడుకుంటాము, ఎన్ని గంటలు నిద్రపోతాము, పొద్దున్న ఎప్పుడు లేస్తాము, ఏం తింటాం అనే దాన్ని బట్టి మన లైఫ్ మొత్తం డిపెండ్ అవుతది. Unfortunately the most basic essential థింగ్స్‌ని ఇప్పుడు చాలా గ్రాంటెడ్ తీసుకొని ఫాలో చేయకపోవడం వల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే. సో మ్యామ్, అంటే హోమియోపతిలో ఎలాంటి కేర్ ఉంది?
హ్మ్.
అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనగానే దీనికి ఏం కేర్ ఉంటది?
అవును. <clears throat>
అంటే ఫుడ్ తింటే సరిపోతుందా? అంటే దీనికి కూడా ఏమైనా ట్రీట్మెంట్ కానివ్వండి, దీనికైనా స్పెసిఫిక్ డైట్స్ కానీ మీరేమైనా సజెస్ట్ చేస్తారా పేషెంట్స్‌కి?
అవును. యాహ్! అండి. అంటే ఇప్పుడు కొంతమంది కిడ్స్ ఉంటారు. బేసికల్‌గా ఇమ్యూనిటీ వీక్ ఉన్న వాళ్ళుంటారు. లేదా కొంతమంది ఏజ్డ్ వాళ్ళుంటారు. సో, వాళ్ళకేంటంటే మనం ఎక్స్‌టర్నల్‌గా కూడా సపోర్ట్ ఇవ్వాల్సొస్తుంది. సో, మెయిన్‌గా ఏంటంటే వాళ్ళకి హోమియోలో మంచి మంచి మదర్ టింక్చర్స్ కావచ్చు, బయోకెమిక్స్ కావచ్చు ఉంటాయి మనకి. అశ్వగంధ అని చెప్పి, అవీనా అని చెప్పి, ఇలా మంచి మంచి న్యూరోటానిక్స్ అవైలబుల్‌గా ఉంటాయి. అవి తీసుకోవడం ద్వారా కొంతవరకు వాళ్ళకి, అంటే న్యాచురల్‌గా ఇమ్యూన్ సిస్టమ్ పెరగని వాళ్ళకి, అంటే డైట్ అన్నీ ఫాలో అవుతున్నా కూడా వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉంది అనే వాళ్ళకి, మనం మెడిసినల్‌గా మనం వాళ్ళకి సపోర్ట్ చేసి కొంతవరకు మనం వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు.
ఓకే. సో <coughs>
అండ్ దాంతో పాటు మన స్పైస్ బాక్స్, మన ఇండియన్ స్పైస్ బాక్స్ కూడా మనకు చాలా బాగా పనిచేస్తది ఇమ్యూనిటీ పెంచుకోవడానికి.
ఓకే.
దాల్చిన చెక్క కావచ్చు, లవంగాలు కావచ్చు, ఆల్ స్పైసెస్, మిరియాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మంచిగా ఇమ్యూనిటీని పెంచుతాయి.
హల్దీ. హ్మ్.
కాబట్టి డైలీ టీలో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని తీసుకోవడం కావచ్చు. డయాబెటిస్ వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఏదైనా లిమిటెడ్ మోతాదులోనే తీసుకోవాలి. ఎక్సెస్ ఏది తీసుకున్నా అది బాడీకి మనం హార్మ్ చేసిన వాళ్ళమే అవుతాం. ఏదైనా కూడా within the limits suitable time లోపల తీసుకోవడం ద్వారా ఏంటంటే మనకి ఎలాంటి health ప్రాబ్లమ్ అయినా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
సో డాక్టర్, అంటే ఓవరాల్‌గా అంటే ఇమ్యూన్ సిస్టమ్ పరంగా కానివ్వండి, మనం తినే ఫుడ్ పరంగా కానివ్వండి, ఇప్పుడు చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు ఇవాళ మీల్ స్కిప్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా దెబ్బతింటుందని డాక్టర్స్ చెప్తారు.
అవును.
ఓవరాల్‌గా అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఇమ్యూన్ సిస్టమ్‌ని బెటర్ చేసుకోవాలి అంటే ఈ జనరేషన్ కిడ్స్‌కి, అంటే పాత జనరేషన్ వాళ్ళు already they have seen everything.
హ్మ్. అవునవును. అవును.
Already అన్నీ చూసేసారు. వాళ్ళ health ఇప్పుడు మార్చొచ్చు, మార్చకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ఎవరైతే పిజ్జాస్‌కి, బర్గర్స్‌కి, పాస్తాలని, బయట ఫుడ్స్ అని ఇవన్నిటికి అడిక్ట్ అయిపోయిన వాళ్ళకి మీరేం చెప్తారు?
మెయిన్‌గా ఈ జనరేషన్ కిడ్స్‌కిచ్చే ఫస్ట్ బేసిక్ సలహా ఏంటంటే బీ ఇన్ రొటీన్. రొటీన్‌లో ఉండండి. అంటే కొత్తదనం వెతుక్కోవడంలో తప్పు లేదు. కాకపోతే ఏంటంటే మన ఫుడ్ విషయానికొచ్చేసరికి మన ఇండియన్ బాడీస్‌కి మనకి కొన్ని ఫుడ్స్ మాత్రమే సూట్ అవుతాయి. సర్కమ్‌స్టాన్షియల్లీ మనకేం పండుతాయో ఒక్కొక్క రీజియన్‌కి ఒక్కొక్కటి పండుతాయి. మనకి India is a vast country మనకి. ఇప్పుడు ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క స్టేట్ లోపల ఒక్కొక్క సూటబుల్ ఫుడ్ అనేది వాళ్ళకి దొరుకుతుంది. మనమున్న రీజియన్‌లో మనకి సూటబుల్ ఫుడ్స్ ఏవి దొరుకుతాయో, మనకు అందుబాటులో ఉంటాయో వాటిని మనం తీసుకోవడం ద్వారా మన జీన్‌కి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అడాప్టెడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవద్దు. మెయిన్ పేరెంట్స్ కంట్రోల్ చేయాలి. పిల్లలకు తెలీదు. చిన్న పిల్లలకు కూడా నేను చూస్తుంటాను. బయట ఫ్రెంచ్ ఫ్రైస్ అని, పానీపూరి అని పెట్టేస్తుంటారు. ఫస్ట్ 5 ఏళ్ల లోపల పిల్లలకి మనం ఏం ఫుడ్ ఇస్తామో వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. So it's parents job, parents call to take care of their kids. మనకు ఒక్కొక్కసారి బద్ధకం వేసి వాళ్ళకి ఏదో అలవాటు చేస్తే వాడు అదే కావాలంటాడు. సో ఇప్పుడున్న పిల్లల లోపల నెగ్లిజెన్సీ పనికి రాదండి. ఇప్పుడు చిన్న పిల్లలే రేపు మనకి కంట్రీ ఫ్యూచర్ అవుతారు కాబట్టి వాళ్ళ health అనేది చాలా స్టేక్‌లో ఉందని మనం చెప్పాలి. ఇప్పుడు చైల్డ్‌హుడ్ ఒబెసిటీ కూడా డ్రాస్టిక్‌గా పెరిగిపోతుంది మన ఇండియాలో అని చెప్తున్నారు.
అవును.
2030 కల్లా ప్రతి 10 మంది పిల్లలలో ఇద్దరు ఫ్యాట్ పీపుల్ మన ఇండియా వాళ్ళే అయి ఉంటారని కూడా సర్వేస్ చెప్తున్నాయి. కాబట్టి చిన్న పిల్లలు ఎస్పెషల్లీ 5 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి సాల్ట్, ఎక్స్ట్రా సాల్ట్ కావచ్చు, షుగర్ అయితే అసలు అలవాటు చేయొద్దండి చిన్న పిల్లలకి. పాలల్లో షుగర్ వేసి ఇవ్వడం అలాంటివి చేయొద్దు. బయట ఇంట్లో చేసినవి ఏవైనా పెట్టండి. అంటే ఇప్పుడు ఇంట్లో చేసిన మినపసున్నుండలు కావచ్చు, బెల్లం చిక్కీ కావచ్చు, ఇలాంటివి ఏవైనా పెట్టొచ్చు. బయట నుంచి మాత్రం వాళ్ళకి ఏవి పెట్టొద్దు. కేకులు కావచ్చు, పేస్ట్రీలు కావచ్చు, ఇట్లాంటివి చిన్నపిల్లల టూత్‌కి వాళ్ళ ప్యాలెట్‌కి అసలు అలవాటు చేయొద్దు. 5 ఏళ్లలోపు పిల్లలకి మనం ఏం అలవాటు చేస్తామో వాళ్ళు అవే తింటారు. కాబట్టి మైక్రో గ్రీన్స్ కావచ్చు, మంచిగా పప్పు కావచ్చు, మనకు దొరికే కూరలు అన్నీ పెట్టొచ్చు, ఫ్రూట్స్ అన్నీ పెట్టొచ్చు. So this is the main thing. మనం ఈ జనరేషన్‌కి ఇవ్వాల్సింది ఏదన్నా ఉందంటే అది health మాత్రమే.
ఫుడ్, health మాత్రమే.
సో ఏంటంటే parents has to be trained ఇందులోపల. వాళ్ళు జాగ్రత్త పడి పిల్లలను జాగ్రత్తగా పెంచాలి అంతే.
ఓకే. సో ఓవరాల్‌గా ఫస్ట్ పేరెంట్స్‌ని మనం ట్రీట్ చేస్తే ఆటోమేటిక్‌గా they will take care of their kids.
అంతే. అంతే.
Thank you ma'am. Thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.